నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని హోటల్ శ్రీనివాసాలో బొత్త వెంకటమల్లయ్య ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ రాష్ట్ర కమిటీ నిర్వహించిన సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల ప్రఫుల్ల రాంరెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కల్లెపు చంద్రశేఖర్ల ఆధ్వర్యంలో ఈరోజు కరీంనగర్ జిల్లా కమిటీ ప్రకటించడం జరిగింది. నూతన అధ్యక్షులుగా బండా గోపాల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శిగా దుర్గం మారుతి, వర్కింగ్ ప్రెసిడెంట్గా బత్తిని సత్యనారాయణ గౌడ్, ఉపాధ్యక్షులుగా బండారి గంగరాజు, అధికార ప్రతినిధిగా బూడిద మల్లేశం, సహాయ కార్యదర్శిగా అనిల్, తిరుపతి నాగరాజు, పాముల రమణ, వెంకటేశ్వరరావు మరియు ప్రచార కార్యదర్శిగా దాసారపు వెంకటేష్, ఇల్లందుల హరికృష్ణ, నాగెళ్ల బాబురావు, తాటిపెల్లి జంపన్, సాంస్కృతిక కార్యదర్శిగా మోరే శివ, అందే అజయ్, గడిపే స్వరూప, కార్యదర్శులుగా రేగుల మహేష్ బాబు, రాయల లక్ష్మీ నర్సయ్య, చామనపల్లి చంద్రశేఖర్, దుబ్బాసి ప్రణీత్. అంతేకాకుండా మహిళా అధ్యక్షురాలుగా ఎలుగు కవిత, ప్రధాన కార్యదర్శిగా కళ్యాణడపు రేఖను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు వర్కింగ్ ప్రెసిడెంట్ మార్వాడి సుదర్శన్, తుల్జారెడ్డి, ఉపాధ్యక్షులు లారా రాజా, మోహన్, బైరాగి, వేముల యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ వీరులకు, తెలంగాణ వీరులకు.
మాట్లాడండి, ఎవరు మాట్లాడండి, ఎందుకంటే ఎక్కువ మంది వస్తారు.
ఏదైతే ఈరోజు కరీంనగర్ పట్టణంలో శ్రీనివాస హోటల్లో తెలంగాణ ఉద్యమకారుల అందరూ కూడా ఇక్కడ మీటింగ్కు హాజరవడం, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ వెంకటమల్లయ్య గారు స్పోక్స్ పర్సన్, వారి ఆధ్వర్యంలో వారి అధ్యక్షతన ఈ మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా సంతోషకరం. అదేవిధంగా ఈ మీటింగ్లో కరీంనగర్ జిల్లా అధ్యక్షులుగా
బండ గోపాల్ రెడ్డి గారు,
బండ గోపాల్ రెడ్డి అన్నను నియమించుకోవడం, వారు అడ్వకేటు. అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా శ్రీ
మారుతి, దుర్గం మారుతి.
దుర్గా మారుతి గారిని నియమించడం, అదేవిధంగా ఏదైతే ఇక్కడ ఆల్రెడీ మహిళా కమిటీ ముందు నుంచి పనిచేస్తున్న వాళ్ళని యథార్థ స్థితిలో ఉంచి కొత్త కమిటీలను కూడా మిగతా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం అనేది కల కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శులు, వైస్ ప్రెసిడెంట్లు, కోశాధికారులు, అదేవిధంగా ఆర్గనైజింగ్ సెక్రటరీలని, జాయింట్ సెక్రటరీలని పూర్తి కమిటీ, అడాక్ కమిటీ వేసుకొని ముందుకు పోయి రాబోయే కాలంలో తెలంగాణ ఉద్యమకారుల కోసం పెద్ద ఎత్తున కరీంనగర్ జిల్లా నుంచి తరలి వస్తారని, అదేవిధంగా వాళ్ళందరూ కూడా బాధ్యతలు అప్పచెప్పడం, ఏదైతే ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నది ఒకటే, తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ మీరు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినారో రెండు వందల యాభై గజాలు ఇరవై ఐదు వేల పెన్షన్ తక్షణమే ఈ ఉద్యమకారులకు అందజేయాలని, దానికి కమిటీ వేస్తారా, బోర్డు వేస్తారా, కమిషన్ వేస్తారా, ఇమీడియట్ గా ఈ స్థానిక సంస్థల ఎన్నికల లోపల బోర్డు అనేది ఏర్పాటు చేసి కనీసం వీళ్లకు గుర్తింపు పత్రాలు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఏదైతే ఇంతకుముందు చెప్పినట్టు తెలంగాణ ఉద్యమకారులు చేసి రెండేళ్ల పైనుంచి పోరాడుతూ ఉందో ఆ పెన్షన్ కానీ, ప్లాట్ కానీ, బస్ పాస్ ఫ్రీ కానీ, అదేవిధంగా అమరవీరుల స్మృతివనం అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఇరవై లక్షల రూపాయల వీళ్లకు ఇన్సూరెన్స్ కూడా ఏర్పాటు చేయాలి, ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వాలని చెప్తూ నిరంతరం ఏదైతే అన్ని జిల్లాల్లో కమిటీలో ఆధ్వర్యంగా ఇవాళ కరీంనగర్ కూడా రావడం, ఈ కమిటీలను ఏర్పాటు చేసుకొని ముందుకు పోయి తెలంగాణ ఉద్యమకారులు, అమరవీరుల కుటుంబాలు, ఉద్యమకారులు, అరవై తొమ్మిది ఉద్యమకారుల ఆశయ సాధన ముందుకు తీసుకుపోయి వీళ్ళందరికీ కూడా వారి డిమాండ్లను ముందుకు తీసుకొని ఇప్పి ఇప్పిస్తామని చెప్పి మేము కోరుతాం.
ఈరోజు తెలంగాణ జేఏసీ ఆధ్వర్యంలో ఐదేళ్ళు నేను తెలంగాణ జేఏసీ చైర్మన్ పనిచేసినాను. ఉద్యమకారులకు ఎక్కడ న్యాయం జరగలేదు. ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోయి ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఏదైతే హామీ ఇచ్చిండో రెండు వందల యాభై గజాల జాగా ఇరవై ఐదు వేలకు తగ్గకుండా పెన్షన్ ఇస్తానని, ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తానని ఏదైతే హామీ ఇచ్చిండో అది అమలు చేయాలని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి గౌరవంగా మీకు విన్నవిస్తున్నాము. కాబట్టి ఇవాళ కరీంనగర్ జిల్లాలో ఒక కమిటీ వేయడం జరిగింది. ఉద్యమకారుల జేఏసీ కమిటీ వేయడం జరిగింది. దానికి బండా గోపాల్ రెడ్డి గారు అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి జనరల్ సెక్రటరీ మారుతి గారు ఉన్నారు. మిగతా కమిటీ కూడా వేసాం. కాబట్టి వీళ్ళందరూ మళ్ళా కొత్తగా ఉద్యమాన్ని చేపట్టి ఏదైతే రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిండో అవి ఇచ్చే వరకు కూడా మేము పోరాటం చేస్తామని మనం చేస్తాం.
ఈరోజు కరీంనగర్ పట్టణంలోని శ్రీనివాస లాడ్జ్లో తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగినది. ఇట్టి సమావేశం పూర్వపు జేఏసీ నాయకుడైన, అధ్యక్షుడైన, చైర్మన్ అయినటువంటి వెంకట మల్లన్న గారి ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షుడు కపుల రామరెడ్డి గారి అధ్యక్షతన నన్ను ఒక ఉద్యమకారుడుగా మీరు ముందుండాలి, అప్పుడు ఉద్యమంలో ఏ విధంగా పనిచేసిండ్రో అదేవిధంగా ఉద్యమకారుల సంక్షేమాని కోసానికి, అమరవీరుల కుటుంబాల సంక్షేమాని కోసానికి ఏదైతే ఇప్పుడు అధ్యక్షుల వారు డిమాండ్ వెలుగుచ్చిండ్రో ఆ ఉద్యమ ఉద్యమ ఆ యొక్క డిమాండ్లకు ఉద్యమించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం వారు ఎవరైతే ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళు మేనిఫెస్టోలు పెట్టినరో ఉద్యమ ఉద్యమ సంక్షేమ ఉద్యమకారులకు సంక్షేమానికి బోర్డు ఏర్పాటు చేయాలని వారు హామీ ఇచ్చిండ్రు. హామీని నెరవేర్చాలని, ఏ డిమాండ్ అయితే ఆ డిమాండ్ పెన్షన్ కానీ ఇవన్నీ నెరవేర్చాలని ఆ ఒక్క విషయంలో నన్ను ఎన్నుకున్నందుకు ఈ రాష్ట్ర బాడీ కానీ వెంకటమల్లన్న గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి ఉద్యమ మిత్రులందరికీ నా యొక్క నమస్సుమాంజలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా పేరు దుర్గం మారుతి. నేను కరీంనగర్ జిల్లాలో ప్రముఖ న్యాయవాదిగా పనిచేస్తూ ఉన్నాను. తెలంగాణ ఉద్యమ నేపథ్యం వేరు, తెలంగాణ ఉద్యమకారుల యొక్క జాయింట్ యాక్షన్ కమిటీ ఉద్దేశము వేరు. తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు ఈ రాష్ట్రంలో అనేక మంది సబండ వర్గాల ప్రజలు ఉద్యమం చేసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. ఆ యొక్క ఉద్యమంలో అనేక మంది ప్రాణాలు పోగొట్టుకోవడం జరిగింది. వారి యొక్క కుటుంబాల ఆశయ సాధన నుంచి కొరకే పుట్టినటువంటిది తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ. ఈనాడు కరీంనగర్ జిల్లాకు మన రాష్ట్ర అధ్యక్షులు ప్రఫుల్ రామ్రెడ్డి గారు ఇక్కడికి రావడం, మరి వారి యొక్క పిలుపు మేరకు ఇక్కడ ప్రముఖంగా అప్పుడు తెలంగాణ ఉద్యమంలో జేఏసీ అధ్యక్షులుగా కన్వీనర్గా పనిచేసినటువంటి వెంకటమల్లయ్య గారి యొక్క పిలుపు మేరకు మేమంతా కూడా ఇక్కడ ఉమ్మడి జిల్లా నుంచి తరలి రావడం జరిగింది. అందులో భాగంగా ఉద్యమ సాధనలో ఉద్యమాల కొరకు ఎవరైతే ప్రాణాలు అర్పించారో, ఉద్యమాల కొరకు ఎవరైతే నిరంతరం పోరాటం చేశారో వారి యొక్క హక్కుల కొరకు ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈనాడు కరీంనగర్ జిల్లా కన్వీనర్గా అధ్యక్షులుగా బండ గోపాల్ రెడ్డి గారిని రాష్ట్ర అధ్యక్షుల వారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు వెంకటమల్లయ్య గారు మరి ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా మరి నన్ను కూడా ఈ రోజున ఈ యొక్క ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా మరి నియమించినందుకు గాను ఆ యొక్క రాష్ట్ర కమిటీకి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరి నా యొక్క కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఉద్యమాలు జరిగిపోయినాయి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ప్రత్యేకమైనటువంటి డిమాండ్లతోటి ఈనాడు ఉద్యమం మళ్ళీ మళ్ళీ దశ కాదు, తొలి దశ కాదు, మళ్ళొక నూతన ఉద్యమానికి మరి ప్రఫుల్ల రామరెడ్డి గారు ఉద్యమ స్ఫూర్తితో ముందుకు రావడం జరిగింది. వారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ప్రజలు ఎవరైతే కోరుకున్నారో, ఏ ప్రజా తెలంగాణ అనుకున్నారో దాని సాధన కొరకై వారు ఒక పదకొండు డిమాండ్లను ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి మరి శ్రీ రేవంత్ రెడ్డి గారు, మీరు మీ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో మీరు ఏదైతే పెట్టినరో ఉద్యమకారులకు పింఛన్ ఇరవై ఐదు వేలు, ఉద్యమకారులకు ఇంటి స్థలాల కొరకు రెండు వందల యాభై స్థలాల గజం, అదేవిధంగా ఉద్యమకారులకు హెల్త్ కార్డ్స్ ప్రొవైడ్ చేస్తానని చెప్పారు. ఇంకా అనేకమైనటువంటి మరి ఉద్యమకారులు ప్రాణాలు ఒడ్డినటువంటి ప్రాణాలు పోగొట్టుకున్న ఉద్యమకారులు ఎవరైతే తల్లులు తండ్రులు కుటుంబాలు ఉన్నారో వాళ్ళకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీ ప్రకటించాలని, అదేవిధంగా ఒక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి మహిళా సోదరులకు ఒక ప్రత్యేకమైన ప్యాకేజీని ప్రకటించాలని, ఈ విధంగా ఒక పదకొండు డిమాండ్లతోటి రాష్ట్ర అధ్యక్షులు ఏదైతే పిలిపించారో మరి ఆ పిలుపు మేరకు భవిష్యత్ తరాల అభివృద్ధి కొరకు మా యొక్క కరీంనగర్ జిల్లా నుండి మరి అప్పుడైతే తెలంగాణ ఉద్యమం కొరకు ఏ స్ఫూర్తితో పనిచేశామో మరి రాబోయే రోజులలో రాష్ట్ర పిలుపు మేరకు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తప్పకుండా మేమందరం కూడా కంకణ బద్ధులమై మరి అదే ఉద్యమ స్ఫూర్తితో ఉద్యమకారుల యొక్క అభివృద్ధి కొరకు పాటుపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై ఉద్యమకారుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. తెలంగాణ ఉద్యమంలో సబ్బండ వర్గాలు పాల్గొని తెలంగాణను సాధిస్తే పన్నెండు వందల అమరులు త్యాగాలయ్యారు. త్యాగాల తెలంగాణలో భోగాలు భోగించిన రాజకీయ దళారులు, ఆ దళారులతోటి ఇవాళ ఇంతవరకు కూడా తెలంగాణ అభివృద్ధి చెందలేకపోయింది. మరి పదకొండు సంవత్సరాల తర్వాత మా తెలంగాణలో ఏవైతే ఉద్యమాలు చేసి మేము కోరుకుంటా అనుకున్నామో ఆ ఆశయ సాధన కాలేకపోయింది. కనుకనే తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ అస్తిత్వ పోరాటానికి సిద్ధమైంది. ఈ తెలంగాణలో ఏ వనరులు అయితే ఉన్నాయో ఆ వనరులు ఏవైతే దోపిడీ అవుతున్నాయో దానికి వ్యతిరేకంగా పోరాటం జరుగుతుంది. అదే కాకుండా తెలంగాణలో ఎందరో కళాకారులు ఉన్నారు. ఆ కళాకారులకు ఏ రామోజీ ఫిలిం భవన్ లాంటివి ఉన్నాయో అవి తెలంగాణ ఉద్యమకారుల కళాకారులకు రావాలని, ఫిలిం ఇండస్ట్రీస్ తయారు కావాలని. అదే కాకుండా ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో అవి ఆంధ్ర అక్కడక్కడి వాళ్ళకు ఇచ్చినారు కనుక అది తెలంగాణ వాళ్ళే ఇండస్ట్రీ ఓనర్లు కావాలని, మరి దున్నేవారికి భూమి రావాలన్నది అది వరంగల్ డిక్లరేషన్ కావచ్చు, నల్లగొండ డిక్లరేషన్ కావచ్చు, మారోజు వీరన్న యొక్క ఆలోచన విధానాన్ని ఈ తెలంగాణ ఉద్యమకారుల చేసి పురుడు పోసుకొని ముందుకు నడిపిస్తుంది, సబ్బండ వర్గాలను కోరుకుంటుంది.
ఈ తెలంగాణలో ఏదైతే భూములు మిగులు భూములు ఉన్నాయో ఆ మిగులు భూములను ఉద్యమకారులకు అందజేయాలని, అదే కాకుండా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఆ ఉద్యోగస్తులకు ఎంప్లాయ్మెంట్ ద్వారా ఉద్యోగాలు అందేటట్టుగా పోరాటాన్ని కొనసాగించేదానికి ఉద్యమకారుల జేఏసీ ముందుకు పడుతుంది. ఇందాక ఏదైతే రాజకీయ నాయకులు వారి కొడుకులకు, వారి బిడ్డలకు వారి యొక్క సంపదను ఏదైతే సంపాదించుకుంటారో అలాంటి వారిని కాళోజీ చెప్పినట్టుగా ఈ ప్రాంతంలోనే ఆయన రాజకీయ బొందబెట్టడానికి తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ పనిచేస్తుంది. తెలంగాణ సబ్బండ వర్గాలు కలిపితేనే తెలంగాణను సాధించారు. ఇప్పుడు మన మన ప్రాంతాలలో సర్పంచ్ ఎలక్షన్ల కాడికి మొదలు పెడితే రేపు రాబోయే ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా స్థానికుడు తెలంగాణ గురించి కాంక్ష పోరాటం చేసిన వారిని వారినే కల్పించేదానికి ఈ తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ పనిచేస్తుందని తెలియజేసేదానికి ఇవాళ ప్రఫుల్ రామరెడ్డి గారు రాష్ట్ర ప్రధాన అధ్యక్షుల ఆధ్వర్యంలో మరియు ప్రధాన కార్యదర్శి ప్రసాద్ అన్న మరియు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడికి కమిటీ ఏర్పడ్డది సిరిసిల్ల మన శ్రీనివాస లాడ్జ్ లో. మరి బొత్త వెంకట మల్లయ్య గారు గత జేఏసీ చైర్మన్ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ కమిటీ ఏర్పడ్డది. మరి రాబోయే రోజులలో బండ గోపాల్ రెడ్డి కావచ్చు అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శి వాళ్ళు మరి వారి యొక్క కమిటీ దాదాపు ఒక పద్దెనిమిది మందితోటి నియమించబడ్డది. నిస్వార్థంగా ప్రజాస్వామ్యం గురించి ఆ రోజు బండ గోపాల్ రెడ్డి వారి యొక్క త్యాగాన్ని గుర్తించి ఆయనను ఈ కమిటీకి అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. అలాంటి వారితోటే ఈ మూమెంట్ ని ఇంకా ముందుకు తీసుకుపోయి రాబోయే రాజకీయ నాయకులను ప్రశ్నించి ఈ తెలంగాణ అభివృద్ధి వైపు తీసుకుపోయేదానికి తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ పనిచేస్తుందని తెలియజేస్తూ మరి మహిళా కమిటీ కన్వీనర్ గా మా కవిత గారు మరి రేఖ గారు వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళ ద్వారా ఇంకా కమిటీ అన్నది ఎలాబరేట్ చేసి సబ్ ఇది ప్రస్తుత కమిటీ ఇంకా కూడా ఎలాబరేట్ అవుతుంది. అందరి ఇళ్లకు రావాల్సిందే. ఉద్యమకారులు ఆత్మగౌరవం అస్తిత్వ పోరాటం చేసేవారు ప్రతి ఒక్కరికి తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ ఆహ్వానం పలుకుతుంది. మన అస్తిత్వాన్ని కాపాడేదానికి మనం అందరం ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను. నా పేరు మార్వాడి సుదర్శన్, తెలంగాణ ఉద్యమకారుల వర్కింగ్ ప్రెసిడెంట్, స్టేట్ కమిటీ.
Telangana ఉద్యమ కళాకారులకి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు అమలు చేసే పథకాలన్నీ అమలు చేయాలి. చాలా వరకు విడోలు ఉన్నారు ఊళ్ళో. చాలామంది చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కూడా జాబులు పోయి కూడా చాలా ఇబ్బందులు పడుతుండ్రు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వందల యాభై చదరపు గజాల భూమి, పెన్షను, హెల్త్ కార్డు, ఇన్సూరెన్సులు, విడోలు ఉన్నారు చాలా వరకు. వాళ్ళకి ఎలాంటి ఇల్లులు లేవు. చాలామంది నిరుపేదలైన తెలంగాణ తెచ్చిన వాళ్ళందరూ ఉద్యమాలే చేస్తుండ్రు. వట్టి వాళ్ళకి వట్టి వాళ్ళము ఉద్యమం చేయని వాళ్ళే ఈరోజు ఉన్న శ్రీమంతులైనరు. అన్ని లేనిపోని సంఘాలు తెలంగాణ కావాల కావాలంటే ఎన్నో ఉద్యమాలు చేసి జాబులు ఓడగొట్టుకొని చాలా ఇబ్బందులు పడి కొన్ని సంఘాలు కూడా కుమ్మరి సంఘం అని అది పరంపోగు భూములన్నీ ఆక్రమించుకుంటా అమ్ముకునుడు కరీంనగర్లో ఇవన్నీ జరిగినాయి. కానీ లేని వాళ్ళకు మాత్రం ఇంచు భూమి ఇవ్వట్లేదు, ఇంచి వ్యవస్థ లేదు, ఏమి ఎలాంటి ఇయ్యట్లేదు. ఇది వరకు కూడా రాజీవ్ గృహ కల్పాన్ని కట్టిండ్రు అప్పటి రోజులలో. అయినా విడోలకు వచ్చిన భూములు ఆ ఇండ్లు కూడా సర్పంచులు వాళ్ళు వీళ్ళు అమ్ముకున్నారు, కనీసం ఎవరికి కూడా ఇయ్యలేరు. మళ్ళీ ఇప్పుడు కూడా డబల్ బెడ్రూమ్లు అన్ని పెట్టిండ్రు, అవి అక్కడనే పెట్టిండ్రు, ఇవి ఇక్కడనే పెట్టిండ్రు. అసలు ఏం రాజ్యం చేస్తుర్రు అనేది కూడా తెలియట్లేదు. ఇక్కడైనా కూడా ఏ ముఖ్యమంత్రి అయినా ఎవరైనా కానీ ప్రజలకు న్యాయం జరిగే విధంగా చేయాలని మేము కోరుచున్నాం.